నమస్కారం. ఈరోజు మన ముందు ఒక ఆసక్తికరమైన జ్యోతిష్య విశ్లేషణ ఉంది. దీని ఆధారంగా వృశ్చిక రాశి వారి ప్రేమ ప్రపంచంలోకి కొంచెం తొంగి చూద్దాం.
నమస్కారం. అవును, వృశ్చిక రాశి ప్రేమ అంటేనే ఒక లోతైన అంశం. ఈ విశ్లేషణ వారి బంధాల గురించి, వారి స్వభావం గురించి కొన్ని విషయాలు చెప్తోంది.
వారి బంధాల్లోని తీవ్రత, వారి నిబద్ధత, అసలు ఏ రాశులతో వారికి బాగా సెట్ అవుతుంది, ఇలాంటివన్నమాట.
కరెక్ట్. ఈ విశ్లేషణ వారి భావోద్వేగాల లోతు, సంబంధాల్లో వాళ్ళు ఎలా ఉంటారు అనే దానిపై ఒక ఆలోచన ఇస్తోంది. అయితే ఇది జ్యోతిష్యశాస్త్రం చెప్పే ఒక కోణం మాత్రమేనని మనం గుర్తించుకోవాలి కదా.
ఖచ్చితంగా. సరే, ఈ మూలాల ప్రకారం చూస్తే వృశ్చిక రాశివారు ప్రేమలో అంటే చాలా గాఢమైన అనుభూతిని కోరుకుంటారట.
అవును, ఏదో పైపైకి ఉండే రిలేషన్స్ కాదు, వాళ్లకు కావలసింది హృదయపూర్వకమైన, ఆత్మతో ముడిపడిన బంధాలు.
నిజంగా ప్రేమలో పడితే వారి నిబద్ధత జీవితాంతం ఉంటుందని కూడా అంటున్నారు.
అవును, అది వారి ముఖ్య లక్షణం. కానీ ఇక్కడొక చిన్న మెలిక ఉంది. వారికున్న ఆ తీవ్రతే, అంటే ఆ ఇంటెన్సిటీనే కొన్నిసార్లు కొంచెం కష్టంగా మారొచ్చు.
ఓ, ఎలాగంటారు?
అంటే ఒకవైపు అది గొప్ప నిబద్ధత, అంకితభావమిస్తుంది. మరోవైపు అదే తీవ్రత వల్ల కొంచెం స్వంతం చేసుకోవాలనే భావన, పొజెసివ్నెస్ అంటాం కదా, అది ఇంకా ఈర్ష్య కూడా వచ్చే అవకాశముందని విశ్లేషణ సూచిస్తోంది.
అంటే తమ వారిని కోల్పోతామేమో అనే భయం వల్ల కావచ్చు కదా?
బహుశా అదే కారణం కావచ్చు. ఆ భయం లోపలుంటుంది. ఇంకో విషయమేంటంటే వీరు తమ ప్రేమ వ్యవహారాలను చాలా రహస్యంగా ఉంచుతారట.
అవునా? ఎందుకని?
ఏమో, బహుశా వారి సున్నితమైన భావోద్వేగాలను కాపాడుకోవడానికి కావచ్చు. లేదా అంత త్వరగా బయటపడ్డానికి ఇష్టపడరేమో, పైకి అంత తేలిక తెలియనివ్వరు.
అది కూడా వారి ఆకర్షణలో భాగమేమో. సరే, ఇంత తీవ్రమైన, కొన్నిసార్లు కొంచెం క్లిష్టంగా అనిపించే స్వభావం ఉంది కదా, మరి వీరికి ఏ రాశులతో బాగా కుదురుతుంది? కొన్ని మంచి కాంబినేషన్స్ ఉన్నట్టున్నాయి.
అవును, ఉన్నాయి. ఈ విశ్లేషణ ప్రకారం ముఖ్యంగా కర్కాటక రాశి అంటే క్యాన్సర్, ఇంకా మీనరాశి పైసీస్ వారితో చాలా బలమైన బంధం ఏర్పడుతుందట. దాదాపు 95% అనుకూలత అని అంచనా వేశారు.
95%? అద్భుతం. ఎందుకంత ఎక్కువ అనుకూలత?
బహుశా ఈ మూడు రాశులు నీటితత్వ రాశులు కావటం వల్ల కావచ్చు. అంటే ఎమోషనల్ లెవెల్లో ఒకరినొకరు బాగా అర్థం చేసుకోగలరు. ఆ భావోద్వేగ సామరస్యం, ఆ లోతైన కనెక్షన్ చాలా బలంగా ఉంటుందన్నమాట.
ఓకే ఓకే, అర్థమైంది. మరి ఇంకా వేరే రాశులతో?
మకర రాశితో అంటే క్యాప్రికాన్తో 90%, వృషభరాశి టారస్తో 85%, ఇంకా కన్యారాశి వర్గోతో 80% వరకు అనుకూలత ఉంటుందని అంచనా వేశారు.
మకరంతో బహుశా లక్ష్యాలు, ఆశయాలు కలవడం వల్ల, వృషభంతో స్థిరత్వం, నమ్మకం కుదరటం వల్ల, కన్యతో ప్రాక్టికల్గా ఉంటూ ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవటం వల్ల, ఇలాంటి కారణాలుండొచ్చు. ఈ రాశులతో ఏర్పడే బంధాలు స్థిరంగా, నమ్మకంగా ఉంటాయని అనుకోవచ్చు.
బావుంది. అయితే అందరితోనూ ఇంత సాఫీగా ఉండదు గదా? కొన్ని రాశులతో కొంచెం సవాళ్లు కూడా ఉంటాయని ఈ విశ్లేషణ చెప్తోందా?
నిజమే, అందరితోనూ ఒకేలా ఉండదు. ముఖ్యంగా స్వేచ్ఛను ఎక్కువగా ఇష్టపడే తేలికైన స్వభావం గల మిథునరాశి, జెమిని, ధనుస్సు రాశి, సాజిటేరియస్ వారితో కేవలం 50% అనుకూలతే సూచించారు.
ఓ, 50% అంటే చాలా తక్కువే. ఎందుకలా?
వృశ్చికం కోరుకునే ఆ లోతు, ఆ స్థిరత్వం, దానికి ఈ రాసులవారి స్వేచ్ఛా స్వభావానికి, అంటే ఆ ఫ్రీ స్పిరిట్కు మధ్య కొంచెం ఘర్షణ వచ్చే అవకాశం ఉందట. బేసిక్ నేచర్లోనే తేడా ఉందన్నమాట.
అవును, అర్థమవుతుంది. ఇంకా?
ఇంకా సింహరాశి, లియో తో 60%. ఇక్కడ ఇద్దరూ డామినేటింగ్గా ఉండే ప్రయత్నం చేయడం వల్ల అప్పుడప్పుడు ఆధిపత్య పోరు రావచ్చని అంచనా. అలాగే తులారాశి, లిబ్రా తో 55%. వాళ్ల జీవనశైలి, సోషల్ లైఫ్ లాంటి విషయాల్లో తేడాలు రావచ్చు. అయితే ఇక్కడ మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిందేంటంటే, ఈ శాతం రేటింగ్లు కేవలం సూచనలు, ఒక గైడ్లైన్ లాంటివి మాత్రమే.
అంతేగా.
ఏ ఇద్దరి మధ్యనైనా అసలైన బంధమనేది వాళ్ల మధ్య ఉండే అవగాహన, గౌరవం, ఒకరికోసం ఒకరు పడే ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది. జ్యోతిష్యం ఒక్కటే అంతా డిసైడ్ చేయదు కదా.
చాలా స్పష్టంగా చెప్పారు. సో మొత్తానికి చూస్తే ఈ విశ్లేషణ ప్రకారం వృశ్చిక రాశివారు ప్రేమలో చాలా తీవ్రత, అంకితభావం, లోతైన కనెక్షన్ కోరుకునే వ్యక్తులు. కొన్ని రాసులతో వారికి సహజంగానే అద్భుతంగా ఉంటుంది, మరికొన్నింటితో వారి స్వభావం వల్ల కొన్ని సర్దుబాట్లు అవసరమవ్వచ్చు. ఈ శాతాలు కేవలం ఒక మార్గదర్శి అంతే.
ముగింపుగా ఒక చిన్న ఆలోచన చెబుతాను చూడండి. జ్యోతిష్యమనేది వ్యక్తుల స్వభావం, వారి ప్రవర్తన కొంత వెలుగును పెసగుంపజేస్తుంది, కొన్ని సాధ్యతలను సూచిస్తుంది.
నిజమే.
అవును, కాని ఒక వ్యక్తిని, వారి ప్రేమను, వారి బంధాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే వారి స్వంత అనుభవాలు, వాళ్ల నమ్మకాలు, వాళ్ల ఇష్టాయిష్టాలు, పరిస్థితులు ఇవన్నీ కూడా అంతే ముఖ్యం కదా. వాటిని కూడా పరిగణనలోకి తీసుకోవడం ఎంత అవసరమో మనం ఆలోచించుకోవచ్చు.